ఇంకోటి చూడొచ్చు ఇక్కడ, అది దుశ్వాసన సభ అని చెప్పి కూడా congress సభ్యులు దుర్భాషలాడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నారు, ప్రజా సమస్యలను పక్కదారి పట్టిస్తున్నారు. జాబ్ క్యాలెండర్ కాదు ఫేక్ క్యాలెండర్, బారాస నేతల మండిపాటు, గన్ పార్క్ వద్ద నిరసన, అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలపై దానం క్షమాపణ చెప్పాలని డిమాండ్. నిన్న అసెంబ్లీ సాక్ష్యం ఇంతకుముందు చెప్పిన కదా, danam nagender చేసినటువంటి వ్యాఖ్యలు బీఆర్ఎస్ నాయకులపైన తోలు తీస్తా అని చెప్పి అనే వాక్యాలు మనం మాట్లాడకూడదు, కానీ వారి వారిపైన దుర్భాషలాడుతూ అనేక వాక్యాలు చేసిన వాళ్ళు దాన్ని క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేసిన పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి అసెంబ్లీ సాక్షిగా మరి వారికి తెలుసా తెలియకనా, మరి ఏ ఏ విధంగా వారు ఎట్లా ఆలోచించారో, మరి అసెంబ్లీ ఉన్నారనుకున్నారా లేకపోతే బయట ఉన్నారనుకున్నారా, మరి ఆ విధంగా విరుచుకుపడుతూ చేసినటువంటి వ్యాఖ్యలకు బీఆర్ఎస్ నేతలైతే భారీ ఎత్తున నిన్న నిరసన తెలిపిన అంశాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇంకోటి చూడొచ్చు ఇక్కడ, జాబ్ క్యాలెండర్ కాదు ఫేక్ క్యాలెండర్ అని చెప్పి కూడా జాబ్ క్యాలెండర్లో ఎలాంటి ఎన్ని జాబ్లు ఇస్తున్నాము ఏంటి అని చెప్పకుండా కేవలం నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు, అంటే ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు ఎగ్జామ్ నిర్వహిస్తుంది, షెడ్యూల్స్ ఒక షెడ్యూల్స్ మారిగా జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు. కానీ మరి ఎప్పుడు ఏ ఏ శాఖలు ఎన్ని జాబులు ఇవ్వబోతా ఉన్నాము, ఈ శాఖకు సంబంధించి ఎన్ని జాబులు ఉన్నాయని చెప్పి కూడా క్లియర్ కట్గా congress ప్రభుత్వం చెప్పలేకపోయింది. జాబ్ క్యాలెండర్ విఫలమైందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. గన్ పార్క్ వద్ద నిరసన తెలుపుతున్న భారత ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వర రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, ktr, కోవ లక్ష్మి, హరీష్ రావు, మంత్రి రాజశేఖర రెడ్డి తదితరులు అని చెప్పి కూడా నిన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా గన్ పార్క్ వద్ద నిరసన తెలిపిన అంశాన్ని చూస్తూ ఉన్నాం.